తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మంగారు చెప్పినట్లు జూలై నెలలో అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలలో జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎందుకు అంతగా ప్రసిద్ధిగాంచింది? అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై మాసంలో ఎటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మనకు తెలియని చాలా విషయాలు ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దివ్య దృష్టితో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి అన్వయించుకుని బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనటం మనం వినే ఉంటాం. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నా ప్రపంచమంతా పరిచయం ఉన్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అంతర్జాతీయంగా అనేకం జరిగినట్లు ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగానే రహస్యంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానిపల్లి మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞానం రచన గావించారు బ్రహ్మంగారు. రవ్వలకొండ బనగానిపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కాబట్టి ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని ఆయన చెప్పిన కాలజ్ఞానంతో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు కూడా చోటు చేసుకున్నాయి. గాంధీ మహాత్ముడి జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. దొంగ స్వాములు పుట్టుకొని రావటం, ఆరేళ్ల పాప గర్భవతి కావటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రాన్ని తీసుకుని రావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూశాం. విజయనగర పాలన లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు కూడా సూచించబడ్డాయి. నాలుగు యుగాల్లో కలియుగం అనేది అన్నింటికంటే చిన్నది మరియు అన్నింటికంటే భయంకరమైందని కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనమవుతుందో, అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావటంతో ఈ సృష్టి యొక్క వినాశనం జరుగుతుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు కలియుగంలో స్త్రీలు మరియు పురుషులు ఏ విధంగా ఉంటారో, వారి కర్మలు ఏ విధంగా ఉంటాయో, వారి ప్రవర్తన మరియు స్వభావం ఎలా ఉంటుందో అనే విషయాల గురించి కూడా తెలపడం జరిగింది. అయితే బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇక ముందు ఏం జరగబోతున్నాయి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై మాసం నుండి ఎటువంటి విషయాలు జరగబోతున్నాయి అనేది తెలుసుకునే ముందు బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇంతకు ముందు ఏం జరిగాయో కూడా మనం తెలుసుకుందాం. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే నీటితో జనరేటర్ నడుస్తుంది. నీటితోనే మనం విద్యుత్తుని తయారు చేసుకుంటున్నాం. అలాగే ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని బ్రహ్మంగారు చెప్పిన విధంగానే యంత్ర వాహనాలను మనం నడుపుకుంటున్నాం. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుపడుతుందని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరిగింది. అలాగే ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు రాజ్యపాలన చేసింది. అలాగే తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే సినీ రంగంలోని వారు రాజకీయ నాయకులుగా ఎదిగారు. ప్రస్తుతం కూడా మనం చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో సినీ రంగానికి చెందినటువంటి ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా పదవిని చేపట్టారు. అలాగే రాచరికాలు రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇప్పుడు ప్రజాప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరిగింది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే అగ్రహారాలు పూర్తిగా నశించిపోయాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయని, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన విధంగానే జరిగింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కాని చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే ఇప్పుడు జరుగుతుంది. ఎన్నో రకాల యంత్రాలు వచ్చినప్పటికీ చావు పుట్టుకల యొక్క మర్మాన్ని ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే లాల్ బహదూర్ శాస్త్రి దేశాన్ని పాలించాడు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు, వీరి వల్ల ప్రజలంతా మోసపోతారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరుగుతుంది. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన అంశాలు చాలా వరకు జరిగాయి. ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తర్వాత రోజుల్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మనం ఎన్నో రకాల విపత్తులను కూడా చూడబోతున్నాం.
అనేక రకాల వైరస్లు పుట్టుకొని వస్తాయి. ఆ వైరస్ల నుండి ప్రజలను రక్షించడానికి సైంటిస్టులు అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు, ఎన్నో పరిశోధనలు చేస్తారు. ఆ పరిశోధనల ఫలితంగా చర్మంపై దద్దుర్లు వస్తాయి, బొబ్బలు లేస్తాయి. అనేక రకాల వ్యాధులకి శాస్త్రవేత్తలు కూడా మందులు కనిపెట్టలేకపోతారు. అలాగే స్త్రీలు స్త్రీలను వివాహం చేసుకోవటం, పురుషులు పురుషులను వివాహం చేసుకోవటం కూడా చూస్తున్నాం. ఇక ముందు ఇది మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇది చాలా మటుకు ఈ కాలంలో మనం తక్కువగా చూస్తున్నాం. ఇది లీగల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా స్త్రీలు స్త్రీలను వివాహం చేసుకుంటారు, పురుషులు పురుషులను వివాహం చేసుకుంటారు. ఆ విధంగా పిల్లల్ని కనటానికి కూడా వారు ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం మరిన్ని కష్టాలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారు. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తుతాయి. ఆకాశంలో వింత నక్షత్రం పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. అలాగే కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతోంది. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అనేక విషయాలు పొందుపరచబడ్డాయి. ఇంతకు ముందు ఆయన చెప్పినవి చాలా జరిగాయి, ఇక ముందు చాలా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక ముందు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై మాసం నుండి ఎటువంటి పరిస్థితులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.